రోగము చేత, వ్యసనము చేత, అనేక రకాలైనటువంటి బాధల చేత మనిషి ఎందుకు ఇలా పీడించబడుతూ ఉన్నాడు అని ఒకసారి మనము ఆలోచన చేస్తే గనక, మనిషి యొక్క బాధలకు, కష్టాలకు, రోగాలకు, సమస్యలకు ఒక కారణం ఉన్నదండి. బైబిల్ గ్రంథము ద్వారా మేము ఈ మాటలు చెప్తూ ఉన్నాము. ఒక బైబిల్ గ్రంథమే కాదు, ప్రతి గ్రంథము చెబుతుంది మనిషి యొక్క కర్మ లేదా దానినే పాపం. అన్ని సమస్యలకు అదే కారణం. పాపము ఏమి చేస్తుందట అంటే, పాపము చేసిన వాడు తనకు తాను హాని చేసుకొనుచున్నాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. పాపం చేసిన వాడట తనకు తాను హాని చేసుకుంటున్నాడట. అవునండి, పాపం చేస్తున్నాను కదా నేను అంటే ఆ పాపం ఏం చేస్తుంది? తిరిగి తనకే హాని చేస్తూ వస్తుందట. అలా ప్రతి మనుషుడు తన పాపము మూలముగా తనకు తాను హాని కలిగ చేసుకున్నాడు. అందువల్ల అనేకమైన బాధలు, కష్టాలు, అనేకమైన నష్టాలు కలుగుతూ ఉన్నాయి. చాలా మంది చెప్తూ ఉంటారు, తప్పులు చేయకపోతే మరి మనుషులు తప్పులు చేయకపోతే మరి ఏం చేస్తారు? ఒక ఆయన అన్నాడు ఇలాగే, వంకాయకి పుచ్చు, మనిషికి తప్పు కామన్ అన్నాడు. మనిషి అంటే తప్పులు చేస్తాడట, వంకాయకట పుచ్చు ఉంటుందట. అది మంచి సామెత కదా. అయితే మనిషికి వంకాయ పుచ్చేది కోసి తీసేస్తాం టపీమని, మిగతా వండేసుకుంటాం. మరి మనిషి యొక్క కష్ట లేదా ఆ పాప స్వభావం ఎలా తీయబడుతుంది? దానికి మందేటి అంటే, ఇప్పుడు వరకు ఒకవేళ భవిష్యత్తులో కరోనాకు మందు కనిపెడతారేమో కానీ పాపానికి మందు మాత్రం కనిపెట్టబడలేదు, కనిపెట్టబడే అవకాశమే లేదు. పాపానికి ఒకే ఒక్క మార్గము ఏమిటి అంటే, సర్వ పాప పరిహారార్థో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తదరక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగము. అనగా పాపము క్షమించబడాలి లేదా పాపము తీసివేయబడాలి అంటే రక్తం చిందించబడాలి. ఆ రక్తము పరమాత్ముడి రక్తం అవ్వాలి. అంటే అది తీసివేయబడ్డానికి ఏ మందు లేదు, కానీ పరమాత్ముడు వచ్చి తన రక్తాన్ని చిందిస్తేనే మానవుడు పాపానికి క్షమాపణ కలుగుతుంది. ఆ విధంగా పరమాత్ముడు పరలోకాన్ని విడిచి మానవులందరి కొరకు రక్తము కార్చిన ఘటన ఒక్క దగ్గరే జరిగింది చరిత్రలో. అదే కల్వరి శిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ త్యాగం. ఆ త్యాగములో మానవుల పాపముల కొరకు యేసు ప్రభు వారు ఆయన సొంత రక్తాన్ని చిందించారు. నా రక్తము మీకు క్రొత్త నిబంధన అని చెప్పారు. నా రక్తం మూలముగా మీరు దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడతారని చెప్పారు. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ప్రతి మానవుని యొక్క ప్రతి పాపముల నుండి వారిని పవిత్రులుగా చేయునని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ఆ సర్వ పాపముల యొక్క పాప పరిహారార్థము పరము నుంచి వచ్చి రక్తము చిందించిన పరమదేవుడు ఎవరు అంటే, చరిత్ర మొత్తం తిరిగేస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు కనిపిస్తారు మనకి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సాయంకాలం గమనించండి. మానవుల పాపములు వస్తున్న ఈ చింతలు, రోగములు, కష్టములు, బాధలు అన్నిటికీ మందు పాపము తీసివేయబడ్డం అంటే, ఆ పాపముల నుంచి మనిషికి విడుదల ఇచ్చేది మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసినారు. ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని తెలుసుకోవాలి. అందరికీ ఒకే రక్షకుడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ద్వారా నిత్య జీవము, ఆయన ద్వారా విడుదల, ఆయన ద్వారా స్వస్థత, ఆయన ద్వారా ఆశీర్వాదము. దేవుడు అటువంటి కృప అందరికి కలుగజేయును గాక. God bless you.